Hi friends, welcome to Venu Garment Suryapet. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, దీపావళి స్పెషల్ మనకు కలర్ ప్రింట్లో కొత్త కలెక్షన్ వచ్చింది ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని. ఇది కూడా మన పాతలాగానే 300 ఫ్రెండ్స్, ఓన్లీ 300 రూపీస్. మీకు ఎక్కడ బయట దొరకాయి క్వాలిటీ. ముఖ్యంగా ఇంకో విషయం చెప్దామని కూడా ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆన్లైన్లో చాలామంది ఆర్డర్ పెడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కొరియర్ అడ్రస్ వాట్సాప్లో అడ్రస్ పెడుతున్నారు కదా, అలాగే మీ సైజు మెజర్మెంట్ ఇప్పుడు ఎక్సెల్ వేసుకుంటే ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వేసుకుంటే డబల్ ఎక్సెల్ అలా చెప్తున్నారు. అలా కాకుండా అంటే చాలామందికి సెట్ అవుతున్నాయి, ఒకరిద్దరికి సెట్ కావట్లేదు. అందుకని మీరు మెజర్మెంట్ కరెక్ట్ మీరు టేప్ తోటి కొలిచి ఆ సైజు పెట్టండి వాట్సాప్లో. పెడితే మీకు ఇక ఇబ్బంది ఉండకుండా ఉంటుంది, కరెక్ట్ సైజ్ వచ్చేస్తుంది. కొన్ని బ్రాండ్స్ ప్రకారం ఏంటంటే కొంతమందికి ఎక్సెల్ వస్తుంది, కొంతమందికి అదే డబుల్ ఎక్సెల్ వస్తుంది. అందుకనే ఫ్రెండ్స్ మీరు ఇబ్బంది పడవద్దనే ఉద్దేశంతో నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఒకరిద్దరికి అలా అవుతుంది కదా, ఎవరైనా ఇబ్బంది పడవద్దు, మా వల్ల ఎవరు ఇబ్బంది పడవద్దు అనే ఉద్దేశంతో, ఎవరైనా డబ్బులే కదా, మీరు మా మీద నమ్మకంతో తెప్పించుకుంటున్నారు కాబట్టి మీకు మంచి క్వాలిటీ ఇస్తాను, మంచి ప్రైస్లో ఇస్తాను. మీకు ఏమైనా ఒకటి ఇట్లా ఏమైనా ఇబ్బంది అయినా కూడా మీకు మార్చి ఇచ్చేస్తాను. ఇబ్బంది కాకుండా అనే ఉద్దేశంతో మీరు ఎప్పుడైనా కూడా టేప్ తోటి మీరు వేసుకున్నది shirt measurement, width length, length width ఈ రెండు పెట్టేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. సేమ్ వచ్చేస్తుంది మీకు. ఇక అవసరమైతే షోల్డర్ కూడా, ఇక్కడ మన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ కూడా టేప్ పెట్టి మెజర్మెంట్ అది కూడా వాట్సాప్ చేయండి. అడ్రస్తో పాటు అది కూడా వాట్సాప్ చేస్తే మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తుంది, ఇక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు సైజు మీ కరెక్ట్ సైజ్ సూట్ కాకుండా కూడా మాకు కూడా బాధ అవుతుంది. ఎందుకంటే మనం పంపించిన ప్రోడక్ట్ మీకు కరెక్ట్ సూట్ కాలేదని మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా ఫ్రెండ్స్. మనం ఎందుకంటే ఏదో లాభాల కోసం చేయడం కాదు కదా ఫ్రెండ్స్, మనం తక్కువ ప్రైస్లో చాలామందికి రీచ్ అవ్వాలి, ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది పెట్టుకున్నాం కదా. మెయిన్ కారణం ఉద్దేశం అది కాబట్టి మీకేంటంటే పర్ఫెక్ట్ వస్తేనే మాకు సంతోషం. మీకు ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా మీకు అందరికీ కూడా పర్ఫెక్ట్ సైజు రావాలి. అందుకనే నేను ఏం చెప్తున్నానంటే ఇప్పటి నుండి మీరు ఎవరు ఆర్డర్ చేసే వాళ్ళందరికీ ఏం చెప్తున్నానంటే, మీకు వాట్సాప్లో మీరు అడ్రస్ పెడుతున్నారు కదా నాకు, దాంతోపాటు మీరు మెజర్మెంట్ కూడా టేప్తో మెజర్మెంట్ పెట్టండి. మీరు వేసుకున్న shirt XL sir, double XL sir అని అట్లా సైజెస్ పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే చాలామందికి వస్తున్నాయి కానీ ఒకరిద్దరికి అట్లా కొంచెం డిఫరెన్స్ వస్తాయి, టైట్ అన్న అవుతుంది, లూజ్ అన్న అవుతుంది, అట్లా ఉంటుంది. కాబట్టి ఇట్లా పెడితే మనకి ఇబ్బంది ఏముండదు. ఇది ఒక్కటి గమనించుకొని ఇది ఒక్కటి మెజర్మెంట్ టేప్ తోటి పెట్టి నాకు పంపండి ఫ్రెండ్స్. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, ఇక మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. క్వాలిటీ విషయంలో అయితే నో డౌట్, సైజెస్ విషయంలోనే ఇది ఒక్కటి చేయండి. టేప్ తోటి కొలిచి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్ చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఇవి ఆర్డర్ పెట్టుకోండి. దీపావళికి మంచి స్పెషల్, మంచిగా మంచి క్వాలిటీ వచ్చినాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని షాంపిల్ పీసులు తీశాను, ఇవి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎక్సెల్ ఫ్రెండ్, ఇది ఎక్సెల్ సైజు చూడండి. ఎక్సెల్ మనకు ఒక్కొక్క దాంట్లో 3 3 కలర్స్ వస్తాయి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టినా కూడా, సైజ్ చెప్పినా కూడా నేను వాట్సాప్లో పంపిస్తాను. 3 కలర్స్ ఉన్నాయి. ఇట్లా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా పంపిస్తున్నా ఫ్రెండ్స్ చాలామందికి. సింగిల్ పీస్ చాలామంది 3 సెట్ సెట్టే తీసుకున్నారు. ఇలా ఇప్పుడు సెట్ ఉన్నాయి కదా మనం, వైట్ చాలామంది వైట్ ప్రిఫర్ చేస్తున్నారు. చాలా తెప్పించాను, పంపిస్తున్నాను కూడా. ఇట్లా సెట్ సెట్టే తీసుకుంటున్నారు, 3 3 పీసెస్. ఓన్లీ 900 కదా ఫ్రెండ్స్. 300 అంటే 3 పీసెస్ 900కి 3 సెట్స్ వస్తున్నాయి కాబట్టి ఇట్లా సెట్టే తీసుకుంటున్నారు చాలా మంది. మీకు ఇవి కూడా ఒకవేళ లేదు ఒకటి పంపించండి సార్ అన్నా కూడా నేను ఒకటి పంపిస్తాను, ఓకేనా. అది వచ్చేసి ఎక్సెల్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంటుంది. మంచి డీసెంట్ ఉంది కలరు. మంచి టచ్ చేసుకుంటే మంచి డీసెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కూడా మంచి సెలెక్షన్ చేసుకుని, మీకు సెలెక్షన్ ఆప్షన్ ఉంది మన దగ్గర. ఇప్పుడు మీరు ఏది చెప్పంగానే అదే పంపించాలని ఏం లేదు ఫ్రెండ్స్, సెలెక్షన్ ఆప్షన్ ఉంది. మీరు ఏ ఏ ఏ కలర్ కావాలి అన్నా, నాకు వైట్ కావాలి అన్నా, నాకు గ్రీన్ కావాలి, లేకుంటే ప్లెయిన్లో కావాలి, లేకుంటే చెక్స్ కావాలి, అట్లా మీరు ఏదైనా చెప్పండి. మీరు చెప్తే దాంట్లో మీకు పంపిస్తాను, నేను వాట్సాప్ చేస్తాను. మీకు ఈ కలర్ పంపి అన్నా అంటే ఆ కలర్ పంపిస్తాను. మీకు ఒక సింగిల్ పీస్ అయినా ఏం లేదు, సెట్ వైజ్ పంపించమన్నా సెట్ వైజ్ పంపిస్తాను, మీ ఇష్టం, మీకు ఆప్షన్. చూడండి, ఇది కూడా XL size friends, XL size ఇది కూడా బాగుంటుంది చూడండి. ప్యూర్ కాటను బాగుంటుంది. ఈ Deepavali friends, Venu garment men's wear Suryapet మాతో జరుపుకోండి. మా latest కలెక్షన్ తోటి, కలర్ఫుల్ షర్ట్స్ తోటి జరుపుకోండి ఫ్రెండ్స్.
ఇది కూడా మంచి డీసెంట్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, డీసెంట్గా ఉంటుంది. మీకు జీన్స్ మీద వేసుకోవచ్చు, ఎట్లా అయినా కూడా యూజ్ అవుతుంది. మనకు L, XL, double XL 3 colours ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇది వచ్చేసి ఎల్ సైజ్. మన దగ్గర M, L, XL, double XL, triple XL, 4XL, 5XL వరకు ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏ సైజ్ అంటే ఆ సైజు, అంటే మీరు వేసుకున్న షర్ట్ సైజ్ చెప్పకుండా నాకు టేప్ తోటి మెజర్మెంట్ సైజ్ ఫ్రెండ్స్. మీకు ఇలా టేప్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ టేప్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ 20, ఇప్పుడు షోల్డర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా షోల్డర్ చూడండి, ఇట్లా ఇట్లా కొలిచి పంపండి నాకు 17. ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్ సైజు 17 ఉంది. ప్లస్ విడ్త్ వచ్చేసి 19 ఉంది చూడండి ఫ్రెండ్స్, 19. వీడియోలో కనిపిస్తుందో లేదో, 19. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కాలర్ ఉంది కదా, కాలర్ పట్టుకొని ఈ విడ్త్ ఇది వచ్చేసి 32 ఉంది, 32. అట్లా సైజుని బట్టి సైజెస్ పెరుగుతుంటాయి అన్నట్టు. 32 ఉన్నది. ఇది డబుల్ పాకెట్. ఇది వచ్చేసి ఎల్ సైజ్, ఎల్ సైజ్. మీరు ఏదైనా కూడా ఇట్లా ఈ టేప్ తోటి వెడల్పు ఇట్లా విడ్త్, ఇది ప్లస్ షోల్డర్. ఈ షోల్డర్ కొలుచుకుంటే మనకి మీకు పక్కా సైజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక మీకు అనుమానం అవసరం లేదు. ఇక డిఫరెంట్ సైజుగా ఇబ్బంది అవుతుందని నాకు ఉండదు, మీకు కూడా పక్కా ఉంటుంది అనమాట. ఇక మంచి సైజ్ కరెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు వేసుకున్న సైజ్ కరెక్ట్ వస్తుంది. దీంట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ 3 సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇప్పటి నుంచి ఆర్డర్ పెట్టే వాళ్ళందరూ ఇలా చేయండి, మెజర్మెంట్ ఇవ్వండి, మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో అర్థం కాకుండా బట్ట క్లాత్ చూస్తే అర్థమైపోతుంది. మనది ఏంటంటే మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో మీకు మంచి క్వాలిటీ, మీరు డబ్బులు తక్కువ ఇచ్చినా కూడా నేను క్వాలిటీ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో, డబ్బులు ఏంటంటే ఇవాళ ఉంటాయి రేపు పోతాయి డబ్బులు. మనకేందంటే పలానా వేణు గార్మెంట్ దగ్గర తీసుకుంటే మంచి క్వాలిటీ ఇచ్చాడు, తక్కువ ప్రైస్లో దొరుకుతాయని మీరు 10 మందికి చెప్పాలి ఫ్రెండ్స్. దాని కొరకే నేను ఇప్పుడు ఇది చేస్తున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టింది కూడా తక్కువ ప్రైస్లో అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టిన ఫ్రెండ్స్. మీకు ఒక్క పేజ్ తీసుకున్నా మీరు క్వాలిటీ చూడండి, నచ్చకుంటే అన్నా నీకు ఇట్లా ఉంది ఏంది పరిస్థితి ఇట్లా అని కూడా నాకు చెప్పండి. అసలు ఒక్క రిమార్క్ కూడా రాదు ఫ్రెండ్స్. నేను అలా చేస్తున్నాను, మంచి క్వాలిటీ తెచ్చి మీకు పంపిస్తున్నాను. చాలా మందికి పంపించాను, ఇప్పటికే 50-60 మందికి పంపించాను ఫ్రెండ్స్. రిమార్క్ రాకుండా చూసుకున్నాను. ఒక్కరికి మాత్రం కొంచెం సైజు డిఫరెన్స్ వచ్చింది, కొంచెం టైట్ అయింది. ఆ సార్కి కూడా నేను కాల్ చేసి మాట్లాడి చెప్పాను, సార్ మీకు టైట్ అయితే ఇబ్బంది ఏం పడకండి, రిటర్న్ పంపండి, నేను మళ్ళీ నెక్స్ట్ పంపుతాను సార్ అని కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను. సార్ కూడా ఓకే అన్నాడు. అందుకనే ఇప్పటి నుంచి నేను ఏమంటున్నా అంటే మెజర్మెంట్ ఇవ్వండి. మెజర్మెంట్ ఇస్తే ఇక మనకి ఇబ్బంది ఉండదు, కస్టమర్కి ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కూడా బాధపడద్దు, మీరు బాధపడితే మాకు కూడా బాధనే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మంచిగా షర్ట్ వేసుకుందామని అనుకుంటారు, తీరా అది ఇవ్వగానే మీకు సైజు రాలేదనుకోండి, మీరు ఫీల్ అయిపోతారు, అరే ఇట్లా అయింది, తక్కువ అయింది, ఎక్కువ అయింది. ఎక్కువైనా తక్కువైనా బాధే కదా, కరెక్ట్ సైజు రావాలి మీకనే మా కోరిక. అందుకనే మీరు ఇప్పటి నుంచి టేప్ తోటి కొలిచి నాకు పంపండి, మీకు పక్కా సైజ్ ఇస్తాను, కరెక్ట్ సైజ్ ఇస్తాను, మంచి క్వాలిటీ పంపిస్తాను. ఈ రేట్లో ఈ ప్రైస్లో మీరు బయట చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఇది ఈ ప్రైస్లో దొరకదు, ఈ క్వాలిటీ దొరకదు. సరేనా ఫ్రెండ్స్? ఇంకోటి నెక్స్ట్ చూపిస్తా ఫ్రెండ్స్. మీరు క్వాలిటీ చూడండి మంచిగా. ఫస్ట్ మెయిన్గా కావాలంటే మన దగ్గర క్వాలిటీ, రేటు కాకుండా క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. క్వాలిటీ ఇస్తేనే కస్టమర్ అనేది మళ్ళీ రిపీట్ అవుతాడు, మళ్ళీ ఆర్డర్ పెడతాడు, 10 మందికి చెప్తారు కదా ఫ్రెండ్స్. ఆ ఉద్దేశంతో నేను మంచి క్వాలిటీ పెడుతున్నాను. అట్లా చూడండి, ఇది వచ్చేసి XL size friends, XL. మీకు ఏ సైజ్ అయినా కానివ్వండి, నాకు మెజర్మెంట్ పెట్టి వాట్సాప్ చేయండి. ఇది ఒక్క పని చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి క్వాలిటీ ఇస్తాను, రీజనబుల్ రేట్స్. నెక్స్ట్ మీకు జీన్ ప్యాంట్స్, అది కాటన్ ప్యాంట్స్, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కూడా మీకు తక్కువ ప్రైస్లో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ దీపావళికి మీరు మంచి ఆర్డర్ పెట్టుకోండి, మంచి కలర్ఫుల్ షర్ట్స్ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా Venu garment men's wear Suryapet, ఇది మీ ఛానల్, మీ కొరకు స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. అందుకనే మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తోటి వారికి చెప్పండి ఫ్రెండ్స్, చెప్పి మన షేర్ చేసి మన గురించి చెప్పి మన క్వాలిటీ చూడండి. మన సైజెస్ కూడా ఇప్పటి నుండి కరెక్ట్ సైజ్ వస్తున్నాయి, మీకు మెజర్మెంట్ పంపిస్తున్నారు కదా, కరెక్ట్ సైజ్ వచ్చేస్తాయి. ఎవరు ఇబ్బంది పడకుండా మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక్కటి మీరు చేయండి, 10 మందికి షేర్ చేసి లైక్ చేయండి. 10 మందికి మనం ఇది షేర్ చేస్తేనే తెలుస్తుంది. ఈ కాస్ట్లో కూడా మీరు బయట దొరికాయి కాబట్టి మనకేంటంటే తక్కువ కాస్ట్లో ఎక్కువ మంది పర్చేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ మందికి అందాలి. మనం చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే అందరూ కూడా 500, 700, 600, కొంచెం బ్రాండ్ అంటే 1000 రూపీస్ పెట్టి కొనలేకపోయి ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా నేను తక్కువ ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేశాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, ఆ ఉద్దేశంతో చేశాను కానీ వేరే లాభాపేక్ష కాకుండా వ్యాపారం కోసం కాదు. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి, అందుకనే చెప్తున్నా ఫ్రెండ్స్. మరీ మరీ మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మెజర్మెంట్స్ పంపండి. మీ అందరికీ అడ్వాన్స్ దీపావళి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇంతవరకు ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.